VEMANA గారు రచించినటువంటి ఇహమునందు సుఖము నింపారలేదట, పరమునందు సుఖము బడయుటెట్ల, ధనము లేక సుఖము తనకెట్లు గలుగురా, విశ్వధాభిరామ వినురవేమ. దీని యొక్క భావం ఏమనగా, ప్రపంచంలో ఎంత ధనమున్నను చివరికి తృప్తి సుఖము ఉండదు. సుఖాన్నిస్తుందని నమ్మిన డబ్బే ఎన్నో సమస్యలలో ఇరికించి శాంతి లేకుండా చేస్తుంది. ఇహంలో సుఖం పొందిన వాడే పరమును పొందును. ఇహంలో జ్ఞానం ఉన్నటువంటి వాడే, జ్ఞానం లేనిది శాంతి లేదు. ఇహములో జ్ఞానము లేనిది శాంతి లేదు. సర్వ దుఃఖములకు హానికరమైనది జ్ఞానమని భగవద్గీతలో చెప్పినట్లు జ్ఞానం లేనివాడు ప్రపంచంలో ఎంత పెద్ద ధనవంతుడైనా సుఖాన్ని అనుభవించలేడు. అందువలన ధనము లేక సుఖము తనకెట్లు గలుగురా అన్నారు. ధనము లేక సుఖము తనకెట్లు గలుగురా అన్నాడు. ఇక్కడ ధనమనగా జ్ఞానధనమని అర్థం చేసుకోవలను. జ్ఞానధనముండినవాడు ఇహములో పరములో సుఖాన్ని పొందుతాడని తెలియవలెను. అందరికీ నమస్కారం.